కూటమి పొత్తు వెనుక భారీ కుట్రకోణం వెలుగు చూసింది. జగన్ వైసీపీ ఆరోపించినట్టే ఓట్ల గోల్మాల్ కదా నడిచింది. తాజాగా ఆ సంచలన నిజాలు వెలుగులోకొచ్చాయి. pawan kalyan పట్టుబట్టి మరీ ఏపీలో బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారో, చంద్రబాబు అంతలా మోదీకి వంగి సలాం ఎందుకు చేశారన్నది ఆధారాలతో సహా బయటపడింది. జగన్ను ప్రజా తీర్పుతో ఓడించలేమని ఈవీఎంలను ట్యాంపర్ చేసి గెలిచారన్న నిజం బయటపడింది. తాజాగా ఢిల్లీలో సామాజికవేత్తలు చేసిన పరిశోధన బయటపడింది. సామాజికవేత్త జస్కిరత్ సింగ్ ఆయన బృందం ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపులో భారీగా అవకతవకలు జరిగాయని, పోలైన ఓట్లకు లెక్కింపులో తేలిన ఓట్లకు అస్సలు సంబంధం లేదని, బీజేపీ సార్వత్రిక ఎన్నికల్లో ఎంతో అవకతవకలకు పాల్పడిందన్న విషయం వెలుగు చూసింది. దాదాపు దేశంలోని 538 నియోజకవర్గ ఓట్ల లెక్కింపులో అవకతవకలు జరిగిన వీరి విచారణలో తేలింది. 365 లోక్సభ స్థానాల్లో పోలైన ఓట్ల కంటే తక్కువగా లెక్కించారని ఆధారాలతో సహా ఈ బృందం లెక్క తేల్చింది. అలాగే 176 స్థానాల్లో పోలైన ఓట్ల కంటే అధికంగా ఓట్లు లెక్కించారని, దేశంలో సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ దాని ప్రాంతీయ పార్టీలైన tdp, జనసేన కుట్ర చేసిన వైనం వెలుగు చూసింది. జగన్ను ఏపీలో ఓడించడం సాధ్యం కాకపోవడంతో ఈ కుట్రకు తెరతీసినట్టుగా ఇన్నాళ్లు అనుమానించారు. ఇప్పుడు ఇదే నిజమైంది. దానికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు సంచలనంగా మారాయి.